Hello friends, hi friends, good morning అండి. Welcome to LK channel. నా పేరు ఎల్కేసీ నుండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తా ఉండేది మొత్తం తక్కువ ధరలో ఉన్నటువంటి ఆవులు. మనం ప్రజెంట్ punganuru మార్కెట్లో అయితే ఉన్నామండి. ఆల్రెడీ ఒక వీడియో చేసాము, దాని తర్వాత ఇంకో వీడియో అయితే చేస్తాం అనమాట. సో ఎక్కువ మంది రైతులు కానీ వ్యాపారస్తులు కానీ తక్కువ ధరలో ఉంటే చూపించండి అనేసి చాలా మంది అడుగుతుంటారు అనమాట. సో రేట్లు ఏం పోతున్నాయి అనేది కనుక్కుందాం. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ chittor డిస్టిక్ punganuru అండి. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుంది. బుధవారం ఉదయం 5 గంటలే స్టార్ట్ అయితే 11, 12 వరకు అయితే ఉంటుంది. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మార్కెట్కి అయితే రావచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ చూద్దాం, ఇవన్నీ కూడా తక్కువ ధరలో అంటే ఒక 15-20 వేలతో స్టార్ట్ అయితే 40, 35, 40, 45 వరకు అయితే ఉంటాయి. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం కాస్త రేట్లు అడుక్కుంటా కనుక్కుంటా వెళ్ళిపోదాము. ప్రజెంట్ చూద్దామండి. మనకి ఇవన్నీ కూడా కొన్ని సేల్స్ అయి ఉంటాయి, కొన్ని ఉంటాయి అనమాట. One of the big market in Andhra Pradesh Punganur market అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద మార్కెట్. ఇది ఒక పార్ట్ మాత్రమే, ఇక్కడ కనిపించే ఏరియా అంతా ఒక పార్ట్ మాత్రమే, ఈ ఆవులకు సంబంధించి తక్కువ ధరలో ఉన్నటువంటి ఒక పార్ట్ మాత్రమే. దాని తర్వాత సపరేట్ సపరేట్ దోళ్ళు అనేటివి ఉంటాయి అనమాట. తలుపు దోళ్ళు సపరేట్ సపరేట్ ఎద్దులు అనేటివి ఉంటాయి అనమాట. సో అన్నీ కూడా మనం వీలైనంత వరకు కనుక్కుంటా రేట్లు కనుక్కుంటే వెళ్ళిపోదాం. అన్నా అమ్మేదానికేనా? ఏ చెప్తారన్నా దీన్ని? ఆవుని 26. పాలునా? 5 5 పాలు, 26,000. ఫ్రెండ్స్ చూడొచ్చు, 25,000 అయితే చెప్తున్నాడు. పూటకి 5 లీటర్, రోజు మీద వచ్చి 10 లీటర్ ఫర్ కెపాసిటీ అనమాట. పర్ డేకి చెప్తాను అనమాట. 25 చెప్తున్నాను, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. తరుగుతోడనా అదేం చెప్పారు? 15. ఇదే 12. ఇది వచ్చి 12,000 చెప్తున్నాడు, అది వచ్చి 15,000 చెప్తున్నాడు, 15,000 రూపాయలు అని చెప్తున్నాడు అనమాట. అది ఒక సంవత్సరం మీద ఒక 3 నెలలు 4 నెలలు జరిగేటది, ఈ సంవత్సరం అట్లా ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకు తక్కువ ధరలో ఉన్నటువంటి పాలావులు అనమాట. కొంచెం సైడ్ బ్రదర్, ఇక్కడ చూద్దామండి. ఇవన్నీ కూడా అవే ధరలు పాలు కనుక్కుంటే వెళ్ళిపోదాం మనం. ఏం చెప్తారన్న దీన్ని? 22. పాలునా? 2 లీటర్ పాలు. 22,000 అయితే చెప్తున్నానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 2 లీటర్ పాలు పూట చెప్తున్నాడు, అంటే రోజు మీద 4 లీటర్ కెపాసిటీ అనమాట. 4 లీటర్ కెపాసిటీ, 22,000 ప్రైస్ చెప్తాను అనమాట. ఏమన్నా దీని ఏం చెప్తాను రా? 22. పాలునా? 1.5. ఫ్రెండ్స్ 22,000 అయితే దీన్ని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్, ఇది వచ్చి మనం చూసింది జెర్సీ క్రాస్ అనమాట. అది వచ్చి 1.5 1.5 3 లీటర్ కెపాసిటీ చెప్తాను అనమాట. సో ఇదినా మూడు మూడు పాలు 27,000 రూపాయలు చెప్తున్నాడండి. సో రోజు మీద 6 లీటర్ పర్ డే కెపాసిటీ అనమాట. 6 లీటర్ కెపాసిటీ చెప్తున్నాడు. 27,000 అయితే చెప్తున్నాడండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అన్నా మీరు వ్యాపారస్తులేనా? కంటిన్యూగా మీ నెంబర్ చెప్తారా? ఫోన్ నెంబర్ చెప్పండి. 8748947626. ఏ ఊరు మీదే? కురప్పల్లి, అంటే punganuru దగ్గరే. తక్కువ ధరలో ఆవులు కంటిన్యూ ఉంటాయి మీ దగ్గర. నెంబర్ వీడియోలు ఇస్తాను, ఎవరైనా కావాలంటే ఇవి కాకపోయినా కూడా ఏ ఉన్నా కూడా మీరు ఇంటికాడ బేరం చేసుకుని అమ్ముకోవచ్చు. ఓకేనా? Thank you. So అదే అనమాట. నెంబర్లు కంటిన్యూగా వ్యాపారం చేసే వాళ్ళ నెంబర్లు తీసేద్దామంటే మనము, ఎందుకంటే మీకు ఏదైనా తక్కువ ధరలో ఈ ఏరియాలో ఉండేటి మనం అయితే మాట్లాడుకున్న రేట్లు కనుక్కోవచ్చు అనమాట. సో చూద్దాం, ఇవి కూడా అంతే మీడియం రేట్లు అనుకుంటాను. ఏం త్వర ఏమో కనుక్కుందాం. అన్నా ఏ త్వర అన్న తిన్నానా? ఎవరు?
30 చెప్తాను.
30యా? 30,000. పాలునా?
పాలు 4 ఉన్నాయి.
4 4. Okay okay. పాలు 4 లీటర్ కెపాసిటీ చెప్తానండి. 30,000 అయితే చెప్తాడు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 30,000 అయితే చెప్తున్నాడు. దూడ కూడా కలిపినట్టుంది. ఇది కూడా తిందేనా? రెండు కలిపే. ఓకే. అదే ఆపకదా?
ఆపకు దాని.
అదే ఆపక ఆవుని అదే ఆయావుని చెప్తారు వేరే వాళ్ళ. మీదమ్మా ఎంత చెప్తారమ్మా దీన్ని? 45. ఆపకదమ్మా 50. పాలు ఇది 5, అది 7 ఇస్తుంది. ఓకే, 45 50 అట్లా చెప్తున్నారండి. సో 40 50 అట్లా చెప్తున్నాను. మధ్యలో వ్యాపారం అనేది ఉంటుంది, చేసుకోవచ్చు. సో పాలు 5-6 లీటర్లు అట్లా చెప్తానండి. ఈ ఆవునైతే మనం చూస్తా ఉండేది. ఇవన్నీ కూడా మీడియం సైజ్ ఆవులండి. 40 45 అట్లా చెప్తారు. వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మీడియం సైజులో ఉండే పాల కెపాసిటీ ఆవులు అనమాట. దాని తర్వాత ఎర్ర ఆవులు బేరం జరుగుతుంది, చూద్దాం. ఇవి హెచ్ఎఫ్ క్రాసులు ఇవంతా కూడా. ఈడ జరుగుతా అనేది జెర్సీ ఆవులు అనమాట. ఇవి చూస్తా ఉండేది బేరం జరుగుతుంది జెర్సీ ఆవులు అనమాట. లోపల పోతే మొత్తం అవే HF Jersey, HF Jersey Holstein, HF Jersey Holstein అట్లా ఉంటాయి అనమాట. ఎర్ర ఆవులు ఏం చెప్తారు కనుక్కుందాము. వీళ్ళు రైతులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారండి. అయిపోయింది కదనా? ఓకే, అదేనమాట. దాని తర్వాత చూద్దామండి. నా ఏ చెప్తారన్న తోనే 18 అన్నారా హోలిస్టన్ క్రాస్ అండి. 18,500 రూపీస్ అయితే చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 18,500 అని చెప్తానండి. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా అవే తక్కువ ధరలో ఉన్నటువంటి ఆవులే.
చెప్తానే ఉన్నా.
మంచి పొదుగు పాల కెపాసిటీ ఉన్నటువంటి ఈ ఆవును చూద్దాం. ఏం చెప్తారు? ఏం చెప్తారన్నా? ఏం చెప్తాను?
ఏం రేటు?
35. పాలనా? 5, 6. 35,000 అయితే చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పాలు 5, 6 చెప్తారండి. జెర్సీ ఇది మంచి క్వాలిటీలో ఉంది. పొదుగంతా కూడా చూసుకోవచ్చు. పొదుగు నరాలంతా బాగున్నాయి. చెప్పడం అయితే ఆ రేటు చెప్తున్నాడు కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. 30, 35 అట్లా చెప్తున్నారు. ఈ పక్కది కూడా బాగుంది ఆవు. ఇదేం చెప్తారో కనుక్కుందాం. చిన్నడా, ఏం చెప్తాను రా? ఏం చెప్తాను దీని ధర? రేట్ ఏం చెప్తారు? 60,000. పాలు 8, 9. 60,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి హెచ్ఎఫ్ అండి. 8, 9 పాలు చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు. ఇది చూద్దాం, జెర్సీ క్రాస్ ఉన్నట్టున్నది ఇది. ఏ తను బ్రదర్ ఇది? 30. పాలు 4. దూడ కూడానా? పేయ దూడ. ఓకే, దూడ ఆవు 30,000 అయితే చెప్తానండి చెప్పడం, పేయ దూడ. సో 4 లీటర్ పాలు చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. 30, 35 వేలు అయితే 30,000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ రేటింగ్ కాదు, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దామండి. ఇవన్నీ కూడా మనం తీసే 20 వీడియోలు లెంత్ వీడియోలు వచ్చినా కూడా సరిపోదు మార్కెట్, అట్లా ఉంటుంది అనమాట. సో మీకు బయట నుంచి రావాలనుకుంటే లక్షణంగా ఈ మార్కెట్కి అయితే రావచ్చు అనమాట. బుధవారం తెల్లవారితో ప్రతి బుధవారం అనేది ఉంటుంది. ఏ తరనా దీన్ని కొనుక్కున్నావా? ఎంత కొన్నావు? 31 కొన్నావు. ఎన్ని నెలలు సూలు? 7 నెలలు సూలు. పాలు ఎన్ని చెప్పారు? ఎన్ని చెప్పారు? 5, 6 వస్తుందా? 31 కొన్నారంటే చూసుకోవచ్చండి. 31,000కి అయితే కొన్నారు. ఫైనల్ రేటుకి చెప్తాడు మనకి. ఒక 1000 రూపాయలు ఇటు అటు అనుకున్నా కూడా 30 చిల్లరగా చెప్తున్నారు దీన్ని. ఇదేనా? 4 4 పాలు ఉంది, 35 చెప్తున్నారు. సో అదే అనమాట. ఇది వచ్చి హెచ్ఎఫ్ అండి. 4 4 పాలు ఉన్నది అంటున్నాడు, 35 చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అని చేసుకోవచ్చు, కొనింటారు. సో ఒక 1000, 2000 రూపాయలు వస్తే అమ్మేస్తారు, లేదంటే తీసుకెళ్ళి వేరే మార్కెట్కి తీసుకెళ్తారు అనమాట. లేదంటే వాళ్ళు కొంచెం మేపుకునే వాళ్ళు ఉంటే మేపుకుంటారు ఇంటికాడ. చేతులు మారుతాయండి. మార్కెట్ ఎట్లా అంటే ఫస్ట్ కొన్నప్పుడు లాభం వస్తే అమ్మేస్తారు, 1000, 2000 వాళ్ళ అంచనా కాడికి. వాళ్ళు దాని తర్వాత వచ్చి ఒకవేళ అమ్మకపోతే ఇంటికి తీసుకెళ్తారు. లేదా కొంతమంది ఇక్కడే కొని ఇక్కడే అమ్మేసే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఇక్కడే కొని ఇక్కడే అమ్మేస్తారు. అట్లాంటి వాళ్ళు పెట్టుకోరు అనమాట, తీసుకెళ్లరు, వెనక్కి తీసుకెళ్లరు. అలాంటి వాళ్ళు ఏమైతే 1000, 2000 ఎంత వస్తే అంత లాభం అనిపించుకుంటే అమ్మేస్తారండి. ఒకవేళ ఇంకా లేని పక్షంలో నష్టాన్ని కూడా ఒక్కోసారి అమ్మేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఒక్కోసారి ఏమి విధి లేని పరిస్థితిలో నష్టాన్ని కూడా ఇచ్చేయాల్సి వస్తుంది లాస్ట్ ఫైనల్లో. చిన్నడా, ఏం చెప్తున్నావు ఇదా?
14,000. కొనుక్కున్నా అమ్ముతాడువా? అమ్మేదే. ఏది హోలిస్టనా హెచ్ఎఫ్? హోలిస్టన్. 14,000 రూపాయలు అని దీన్ని చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో 14,000 రూపీస్ అనమాట. ప్రజెంట్ మన punganuru మార్కెట్లో హోలిస్టన్ బ్రీడ్ అనేది సంవత్సరం దూడ అయితే ఉంటది. ఒక సంవత్సరం ఉంటది దీనికి ఏజ్. ఒక నెల కూడా ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. చూద్దామండి, అదే అనమాట. నెక్స్ట్ చూద్దాం మీడియం సైజులో మీడియం ధరలు. అయ్యా ఏం దీన్ని? 25. 25,000 అయితే దీన్ని చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అండి. 25,000 రూపాయలు అనేది దీన్ని చెప్పడం ఉంది. 25,000 అనమాట. అన్నీ ఉంటాయి, మిక్సింగ్ ఉంటాయిలే. ఇక్కడ కొన్ని వ్యాపారం జరుగుతున్నాయి. పళ్ళు గిల్లు అంతా చెక్ చేసుకుంటారు. ఏం చెప్పారన్నా దీన్ని అన్నా? 35, 35,000 ఇది చెప్తానండి. ఇది జెర్సీ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ అండి. 35 అయితే చెప్తున్నాడు, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఆ పక్కన కూడా అంతే, ఒక 37, 40 లోపల అయితే ఉంటుంది అనమాట. సో దీంట్లో పాల కెపాసిటీ మనం చూసుకుంటే అంతా ఒక 4-5 లీటర్ల కెపాసిటీ ఉంటాయి అయితే, అంతకుమించి ఏమన్నా. ఇవి జెర్సీలు అండి, జెర్సీ క్రాస్ అనేవి ఉన్నాయి ఇవి. సో ఇవి ఏం చెప్తారో ఏమో ఒక అంచనా రేట్లు మనం కనుక్కుందాము, చూద్దామండి. ఇవి ఏం చెప్తారు అన్నా? మీయేనా ఇవి? ఏం చెప్తారన్నా? ఏం చెప్తారు? ఒక ఆవుని ఏం చెప్తారు దీన్ని ధర రేట్ ఏం చెప్తారు అంటే? 22. ఓకే, మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి? 3 ఆవులు ఉన్నాయి. 22 నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతాయి, ఎంతవరకు రేట్లు ఉన్నాయి? 70,000 దాకా ఉన్నాయి. వ్యాపారం అయినా ఇదే? మీ నెంబర్ చెప్తారా? 9133931490. ఏ ఊరునా? రాయలపేట. ఓకే, మీ నెంబర్ వీడియోలు ఇస్తాం, ఎవరైనా కావాలంటే. మీ రేట్లు 30,000 నుంచి ఉంటాయి. ఓకే, వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చినామండి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు జెర్సీ ఆవులు అయితే ప్రజెంట్ అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర అన్ని రకాల ఆవులు అయితే ఉంటాయి అనమాట. 30-35 వేలతో స్టార్ట్ అయితే 70,000 దాకా ఉంటాయి అని చెప్తారు అనమాట. సో దీనికి సంబంధించి ఎవరన్నా కావాలంటే మాత్రం వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో అదండి, మనం లోపల పోయే ఉడుకు మొత్తం ఆవులే, అక్కడక్కడ గేదెలు కూడా ఉంటాయి అనమాట. సో అన్ని కూడా కవర్ చేద్దాం. ఈ వీడియో మనకైతే లెంత్ వస్తుంది. నెక్స్ట్ వీడియో ఇంకొక మంచి వీడియో చేద్దాం. Thank you.